ఇటీవల ప్రభుత్వం జీవో నెంబర్ నలభై తొమ్మిది పేరుతో కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వ్ అంటే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉండే కవ్వాల అభయారణ్యాన్ని మహారాష్ట్రలో ఉండే తడోబా, అంధారి తడోబా అభయారణ్యంతో కలుపుతూ ఒక టైగర్ కారిడార్ను ఏర్పాటు చేస్తున్నాం. ఈ టైగర్ కారిడారు వల్ల చాలా మందికి కూడా ఉపాధి దొరుకుతుంది, చాలా మంచిగా అవుతుంది అని చెప్పేసి జీవో నెంబర్ నలభై తొమ్మిది మరి వారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇందులో చాలా తప్పులున్నాయి మొట్టమొదటిది. రెండవది, రాజ్యాంగంలో ఉండే ఐదవ షెడ్యూలు, అదేవిధంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ దాని ఉల్లంఘన, అదేవిధంగా గిరిజన హక్కుల చట్టం ఏదైతుందో ఆ చట్టాల ఉల్లంఘన, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. మరి ముఖ్యంగా రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు ఉల్లంఘన ఉంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, భారత రాష్ట్ర సమితి వన్యప్రాణుల సంరక్షణ కోసం పరితపించే పార్టీ. ఇవాళ ఎన్నో అబద్ధాలతో కూడుకున్న ఈ జీవో ఫార్టీ నైన్ను ఇవాళ ప్రజల ముందర తీసుకొచ్చి కేవలం ఏడు పులుల కోసం, నేను ముందరనే చెప్తున్నా, మేము వన్యప్రాణుల సంరక్షణకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం, మా పార్టీ కల్చర్ అది. కానీ కేవలం ఏడు పులుల కోసం ఏడు లక్షల మంది గిరిజనులు నిరాశ్రయే నిరాశ్రులయ్యే పరిస్థితి ఇలా ఆసిఫాబాదు కొమరం జిల్లాలో, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది. ఇలా బిక్కు బిక్కు అనుకుంటూ గిరిజన గూడాలన్నీ కూడా బతుకుతా ఉన్నాయి. వాళ్ళ ఊర్లలో నిద్ర లేని పరిస్థితి ఉన్నది, వాళ్ళ ఊర్లలకు పోలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పోడు చేసుకున్న భూముల్లో నాగళ్ళు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నది, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. తొలకరి చినుకులు ఆల్రెడీ వచ్చినాయి, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళ నాగళ్ళు గుంజుకపోయి ఫారెస్ట్ అధికారులు అటవీ ప్రాంతాల్లో మరి ఫారెస్ట్ స్టేషన్లలో పెట్టుకుంటున్నారు, ట్రాక్టర్లు గుంజుకుంటా ఉన్నారు. ఈసారి పత్తి వేసుకోకపోతే ఆ పత్తి నుండి వచ్చే డబ్బులతోని బియ్యం గింజలు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఇవాళ అటవీ ప్రాంతాల్లో దాపురించింది.
ఎవడన్నా చంపితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం. అటవీ ప్రాణులు, వన్యప్రాణులు ఏవైతున్నా వన్యప్రాణులు బతకాలి, మేము కాదంటలేము. కానీ టైగర్ జోన్ పేరు మీద ఈ గ్రామాలను తీసేస్తాం, చీలపల్లిని తీసేస్తాం, మాలిని తీసేస్తాం, మాణిక్పడ్డాన్ని తీసేస్తాం, ఆరిగూడెం తీసేస్తాం, పూసుగూడెం తీసేస్తాం, దుబ్బగూడెం తీసేస్తాం, ఉడికిల్ని తీసేస్తాం, దిందని తీసేస్తాం, చిత్తామని తీసేస్తామని గ్రామాల గ్రామాలను తీసేస్తా వీళ్ళు చావడం తప్ప ఎక్కువ ఉంటుంది. మీకు మాకు టైగర్లు మీకు టైగర్లు ఎంత ముఖ్యమో మాకు మనుషుల ప్రాణాలు కూడా అంతే ముఖ్యం. అంతే తప్ప.
వీళ్ళు టైగర్ జోన్ పేరు చెప్పి వీళ్ళందరినీ ఊర్లకు ఊర్లు తీసేయండి, మీ సర్వే చేస్తాం, అది చేస్తాం, మొత్తం కథం చేస్తాం అంటే మేము తిరగబడ్డం తప్ప ఇంకో మార్గం లేదు. టైగర్ బతకొద్దని అంటలేము, టైగర్లు మంచిగానే ఉండాలి, మేము కూడా బతకాలి, మా పిల్లలు కూడా బతకాలి.
ఈ ఆసిఫాబాదు కొమరంభీం జిల్లాలోని దుర్భేద్యమైన అడవి ప్రాంతంలో ఉన్న మాణిక్ పటార్ అని దాదాపుగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా వంద కుటుంబాలు ఈ గుట్ట మీద నివసిస్తున్నాయి. వాళ్ళు నాగరికతకు ఎంతో దూరంగా మరి ఎన్నో సమస్యలతోని బతుకుతూ ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో మరి ఇప్పుడు టైగర్ కారిడార్ పేరుతో ఫారెస్ట్ అధికారులు విపరీతంగా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మీ గ్రామం తీసేస్తామని అంటున్నారు. ఒకనాడు నిజాం ప్రభువులతో పోరాడిన కొమరం భీం గారు కూడా ఈ ప్రాంతంలోనే మరి ఆశ్రయం తీసుకున్నారు. మరి అలాంటి ఈ గ్రామాన్ని ఇప్పుడు టైగర్ కారిడార్ పేరు మీద ఫారెస్ట్ అధికారులు తీసేస్తామని అంటున్నారని గ్రామస్తులందరూ కూడా మహిళలు ఆందోళన చెందుతా ఉన్నారు. చాలా మంది కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. నిజానికి ఆనాడు కొమరం భీం గారు కూడా ఎందుకు ఈ పోరాటం చేసిండు? ఈ అటవీ ప్రాంతాల్లో గొప్ప సంపద ఉన్నదని గిరిజన బిడ్డలకు తెలియదు. వాళ్ళకి తెలిసిందంతా ఈ అడవిని రక్షించుకుంటూ అక్కడ ఎండిపోయిన కట్టెలను, లేకపోతే అక్కడిక్కడ ఎక్కడ జాగా ఉంటే అక్కడ కొంచెం పోడు చేసుకొని కేవలం కడుపు నింపుకోవడం కోసమే వ్యవసాయం చేసే అమాయకమైన వన్య ప్రేములు ప్రేమికులు గిరిజన బిడ్డలు. అయ్యా బాంచను కాల్భక్త, మేము ఈ భూమి నుంచి ఓలేము. మేము మా తాత ముత్తాతలు వేల సంవత్సరాల నుంచి ఈ అడవులను నమ్ముకొని బతుకుతున్నాం. కొన్ని గ్రామాల్లో మన సిర్పూరు నియోజకవర్గంలో ఈ గూనెలు తీసేసి మిద్దె కట్టుకోవాలంటే కూడా జంగ్లాతోళ్ళు పర్మిషన్ ఇస్తలేరు. ఆనాడు నిజాం నవాబుకు ఈనాడు ప్రభుత్వాలకు ఏమన్నా తేడా ఉన్నదా? ఎప్పుడన్నా ఆలోచించిండ్రా మీరు? ఈ జంగల్ మాది, ఈ జంగల్ ఉండే సంపద మీద మాకే హక్కు ఉంటుంది అన్నారు. కానీ ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మొత్తం కూడా వచ్చి ఆక్రమించేస్తున్నారు. మరి ఆదివాసీలు ఏం చేస్తున్నారు? రేకుల షెడ్లల్లా మైన్ల పక్క పొంటి టిప్పర్లల్లా క్లీనర్లుగా పనిచేస్తున్నారు. మావ నాటే మావ రాజ్ అని చెప్పి కొట్లాడిండు. కానీ ఆ కొట్లాట ఇంకా చేయాల్సిన పరిస్థితి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వచ్చిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మీ గొంతుకగా ఉంటే మా ఇద్దరు పిల్లలు కూడా ఎవరైతే జైలుకు పోయినారో ఆదివాసీ బిడ్డలు కూడా బయటికి తీసుకొద్దాము. అదేవిధంగా ఈ దుర్మార్గానికి కారకులైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం అన్ని చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ చేద్దాము.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.